సమీకరణలు కుదరలేదు అని అంటున్నాడు ఎన్ను కుదురుతారో సమీకరణలు మనసుంటే మారుగా ఉంటుంది ఎవరు పొందగలుపు రాకుండా ఎందుకు కుదురుతారో సమీకరణలు నీకు నీకు నన్ను పార్టీలో తీసుకున్నా ప్రజలు ఇద్దరు అనదనం ఉండాలి కదా తెలుసుగా మన పార్లమెంట్ ఎన్నికలప్పుడు రెండోసారి రెండోసారి ప్రాణం చేసి మారిచ్చినప్పుడు ఇద్దరు అనదే ఆయన చెప్తుందంటే ఒడ్డు దాటినాక ఓడమల్లా పొందుదాగా గోడమల్ల ఉందంటుంది ఇప్పుడు సమీకరణం కుదురుతలేమని మన సర్టిఫికెట్ మార్గం అంటున్నారు ఏం కుదురుతలేవు తొమ్మిది మంది ఎమ్మెల్యేలు ఉన్న ఖమ్మం జిల్లా ముగ్గురు మంత్రులు ఉన్నారు ఎక్కడ ఉన్నారు పదకొండు మంది ఎమ్మెల్యేలు ఉన్నా కూడా ఒక ముగ్గురు ఉన్నారు తప్ప తప్ప మేము గారికి ముఖ్యమంత్రి ఇచ్చినా కదా మనం రేవంత్ రెడ్డికి ముఖ్యమంత్రి ఇచ్చినప్పుడు ఇతరుల మీద తప్పేంది ఇద్దరు నమలం కావాలని తక్కువ ఇద్దరికిద్దరే గతంలోనే గతం నేనేమంటున్నా పదవి ఎవరికి ఎప్పుడు ఇవ్వాలనే కాంగ్రెస్ పార్టీ అధిష్టానం నిర్ణయం తీసుకుంటుంది ఆలస్యమైనా సరే నేను ఓపిక పడుతున్నా పదవుల కోసం పాపురాడే వ్యక్తికి కాను